కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన జీయర్ స్వామివారు, కాకినాడ జీయర్ స్వామివారు రచించిన గ్రంథాలని మనం చదువుకుంటున్నాం. ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథంలో 27వ అధ్యాయం జరిగింది, చర్చ జరిగింది. 27వ అధ్యాయంలో అవిద్యని అనుమాన ప్రమాణం చేత రుజువు చేయలేము అనేది చెప్పారు పురుషోత్తం గారు. ఈరోజు 28వ అధ్యాయంలో వారి మధ్య చర్చ ఎలా నడుస్తుందో మనం చదువుకుందాం. పాప, నీకు బాగా అర్థమవుతున్నాయా ఈ ఆధ్యాత్మిక చర్చలు అని అడిగారు ప్రసాదరావు గారు పుస్తకాలు సర్దుకుని హాల్లోకి వెళ్ళబోతున్న వినీతని. పర్వాలేదు, కానీ మళ్ళీ రివిజన్ చెయ్యాలి, చేస్తే ఇంకా డౌట్ ఉండదు అన్నది వినీత కొంచెం వెనుతిరిగి. తాడు పాముగా కనిపించడం రెగ్యులర్ లైఫ్లో జరుగుతుంది కదా, మరి అవిద్య లేదంటారేంటి పురుషోత్తం గారు అన్నారు ప్రసాదరావు గారు. మరి ఎందువలన అలా కనిపిస్తుందో ఇప్పుడు చెప్తారు డాడీ అన్నది వినీత. అవిద్య వలనే తాడు పాముగా కనిపిస్తోందని పట్టాభిరామయ్య గారు చెప్పింది అబ్సర్డ్ అంటావా? నాకు అలా అనిపించడం లేదే, చాలా రీజనబుల్గా అనిపిస్తోంది అన్నారు ఆయన మళ్ళీ. పూర్తిగా వెనక్కి తిరిగి వినీత, డాడీ ఒక్క విషయం నువ్వు ఆలోచించలేదు సరిగ్గా. అవిద్య అబ్సర్డిటీ మాట ఎలా ఉన్నా తాడు పాముగా తాడుకే కనిపిస్తుంది అనడం ఏమాత్రం రీజనబుల్గా ఉంది అన్నది వినీత. అలా అన్నారా? ఆశ్చర్యపోయినారు ప్రసాదరావు గారు. మరేం వింటున్నావు ఇన్నాళ్ళ నుంచి? బ్రహ్మ ఒక్కటే ఉంది, ప్రపంచం మిథ్య, ఎన్ని ఆత్మలు లేవు, ఆత్మే బ్రహ్మ, ఆ బ్రహ్మే తాను ఆత్మనని ప్రపంచం ఉందని భ్రమిస్తోంది అని చెప్పి భ్రమ ఎలా ఉంటుందో ఉదాహరణకి తాడు పాము చెప్పారు. ఉన్నది తాడొక్కటే, అదే తాను పామును చూశానని భ్రమిస్తోంది అని అర్థం రాలేదు. Is it not the most absurd thing you have ever heard అన్నది వినీత మళ్ళా. నేను ఇలా నప్పించుకోలే సుమా ఆర్గ్యుమెంట్ని. తాడు పాముగా కనిపించినట్టే బ్రహ్మ ప్రపంచంగా కనిపిస్తోంది, పాము కాదు తాడని చెప్తే ఇక తాడే ఎలా కనిపిస్తుందో అలా ప్రపంచం కాదిది బ్రహ్మే అని చెప్పేస్తే ఇక బ్రహ్మే కనిపిస్తుంది అని అర్థం చేసుకుని చాలా బాగుంది సిద్ధాంతం, చాలా ప్రాక్టికల్ అనుకున్నా నిన్నాళ్ళు అన్నారు ప్రసాదరావు గారు. అని ఆగి ఎవరికి కనిపిస్తుంది అనే ప్రశ్న వేసుకోవడం మర్చిపోయాను. తాడుకే తాడు తాను పాములా కనిపిస్తుందన్నమాట అవిద్య వలన. I wonder how such postulations have made their entry అన్నారు ప్రసాదరావు గారు. ఇంతలో హాల్లోంచి శకుంతలమ్మ గారు కేకలేశారు. ఏమర్రా తండ్రి కూతురు బయటపడరేంటి ఇంకాను అంటూ వస్తున్నాం వస్తున్నాం అంటూ గబగబా హాల్లోకి వచ్చారిద్దరు.
అందరూ కూర్చున్నాక పురుషోత్తం గారు ప్రారంభించారు. ఒక వస్తువు ఇంకొక వస్తువులా కనిపిస్తూ ఉంటే దానిని అనిర్వచనీయం, అపూర్వం అన్నారు. అంటే అర్థం ఉందని కానీ లేదని కానీ చెప్పలేం అని. అంతకుముందు అసలు అది లేనే లేదని వస్తాయి. అలాంటిది పుట్టింది కనుక ఆ పుట్టుక వస్తువునే ఒరిజినల్ వస్తువు మీద కనిపిస్తోందని కదూ మీరు చెప్పిన ఫలితార్థం. అయితే ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఒకటి ఉంది. ముత్యపు చిప్ప మీద వెండి కనిపిస్తోంది అని ఉదాహరణ చెప్పారు అని పురుషోత్తం గారు అంటుంటే ప్రసాదరావు గారు ప్లీజ్ 1 minute అని జస్ట్ ఫర్ క్లారిఫికేషన్ అడుగుతున్నాను, ముత్యపు చిప్ప మీద వెండి ఎవరికి కనిపించింది అని అడిగారు. ఎవరికేమిటి, మీకే అన్నారు డాక్టర్ గారు. నాకంటే అడిగారు మళ్ళీ ప్రసాదరావు గారు. ఆత్మకి అన్నారు డాక్టర్ గారు. అంటే మళ్ళా అడిగారు ప్రసాదరావు గారు. పట్టాభిరామయ్య గారి సిద్ధాంతంలో అయితే బ్రహ్మకి అన్నారు అవధాని గారు. బ్రహ్మకి ఏం కనిపిస్తోంది? ముత్యపు చిప్ప మీద వెండ అడిగారు మళ్ళా ప్రసాదరావు గారు. బ్రహ్మకి ముత్యపు చిప్ప మీద వెండి కనబడడం కాదండి చెప్తుంటా అని పట్టాభిరామయ్య గారు, ముత్యపు చిప్ప మీద వెండి కనబడడం ఎలా భ్రాంతో అలా ఈ ప్రపంచం అంతా బ్రహ్మ మీద భ్రాంతి వల్లనే కనిపిస్తోంది అంటున్నాం అన్నారు వివరంగా. ఓ ఐసి, అయితే బ్రహ్మ is equal to ముత్యపు చిప్ప, వెండి is equal to ప్రపంచం అన్నమాట. అయితే బ్రహ్మకే అంటే ముత్యపు చిప్పకే తన మీద వెండి కనిపిస్తోంది అని సిద్ధాంతం అన్నమాట అంటూ తలూపారు వినీత్ వైపు చూసి నువ్వు చెప్పింది నిజమే అన్నట్లుగా. పట్టాభిరామయ్య గారి వైపు కూడా ఓ మారు చూసిన తర్వాత కానివ్వండి పురుషోత్తం గారు అన్నారు పురుషోత్తం గారితో. ముత్యపు చిప్ప మీద కనిపించే దాన్ని వెండి అని పేరు ఎందుకు పెట్టారు? అది వెండి అని ఎలా తెలిసింది అడిగారు పురుషోత్తం గారు పట్టాభిరామయ్య గారిని. ఏం వెండని తెలియడానికి ఇబ్బంది ఏముంది, తెలియగానే దాన్ని దాని పేరుతో పిలిచాం అన్నారు పట్టాభిరామయ్య గారు. మరి అది అపూర్వం అన్నారే, అంతకు ముందే లేనిది అని కదా దాని అర్థం. అయినప్పుడు దానిని వెండి అని ఎందుకు పిలవాలి, గ్లాసు పుస్తకం అని ఎందుకు అనకూడదు అడిగారు పురుషోత్తం గారు. బాగుంది ఇదో ప్రశ్న, అది వెండి వంటిదిగా తోచింది కనుక వెండి అన్నాం అన్నారు పట్టాభిరామయ్య గారు. అయితే ముత్యపు చిప్ప మీద వెండి కనిపించింది అనకూడదు, తాడు మీద పాము కనిపించింది అనకూడదు. ముత్యపు చిప్ప మీద వెండి లాంటిది కనిపించింది, తాడు మీద పాము లాంటిది కనిపించింది అని అనాలి. అప్పుడు ఇంకా వెండి కోసం ప్రయత్నము ఉండదు, పామును చూసి భయము ఉండదుగా అన్నారు పురుషోత్తం గారు నవ్వుతూ. అలా కాదు, వెండి జాతి ముత్యపు చిప్ప మీద కనిపించింది కనుక, పాము జాతి తాడు మీద కనిపించింది కనుక దాన్ని వెండని పామని అంటున్నాం అన్నారు పట్టాభిరామయ్య గారు. ఆ జాతి సత్యమా అసత్యమా? సత్యమే. సత్యమైన జాతి అసత్యమైన వస్తువుల్ని ఆశ్రయించి ఉంటుందా? అయితే జాతిని అసత్యమే అంటే?
అసత్యమైన జాతిలో సత్యమైన వెండికి సంబంధం ఎలా? అంతేకాదు, అసత్యమైన జాతి సత్యమైన శబ్దజ్ఞానాల్ని ఎలా తెలుపుతుంది? అందువలన ఎలా చూసినా మీ తర్కం కుదరలేదే. అయితే మరి ఈ భ్రాంతిని ఎలా వివరిస్తామంటారు? అడిగారు పట్టాభిరామయ్య గారు. శృతులలో స్మృతులలో చెప్పిన విషయాన్ని వివరిస్తాను, వినండి. అన్ని పదార్థాలు అన్ని స్వరూపాలుగా తెలుస్తూ ఉంటాయి. అందుచేత అన్ని విధాలైన జ్ఞానాలు సత్యమే. బహుశ్యాం అని చాందోగ్యంలో బ్రహ్మ తాను నానా విధాలుగా అవ్వాలని సంకల్పించిన తర్వాత సృష్టి క్రమాన్ని వివరిస్తూ తాసాం త్రివృతం త్రివృతం ఏకైకాం కరవాణి అంటోంది శృతి. అంటే అగ్ని, జలము, పృథివీ అని ఈ మూడింట్లో ఒక్కొక్క దానిని మూడేసింటినిగా చేయుదును అని అర్థం. అంటే అగ్నిని రెండు భాగాలు, జలాన్ని రెండు భాగాలు, పృథివిని రెండు భాగాలు మొదట చేసి ఒక్కొక్క దానిలో ఒక భాగాన్ని మాత్రమే ఉంచి మిగిలిన భాగాన్ని మళ్ళా రెండుగా చేసి ఆ రెండు భాగాల్ని వేరే వాటిలో సర్దుతాను. అంటే అప్పుడు ఒక్కొక్క దానిలో దానికి సంబంధించి ఒక అర్ధభాగం, మిగిలిన వాటికి సంబంధించినవి రెండేసి పావు పావు భాగాలు ఉంటాయన్నమాట. అగ్నిలో తన భాగం సగం, జలభాగం పావు, పృథివీ భాగం పావు ఉంటాయి. అలాగే మిగిలిన వాటిలో కూడా ఉంటాయి. ఏది ఏ ఎక్కువ భాగాన్ని కలిగి ఉందో దాన్ని ఆ పేరుతో పిలుస్తారు. అంటే అగ్నిలో మ్యాక్సిమం అగ్ని భాగం ఉంది కనుక అగ్నే అని పిలుస్తారు దాన్ని. అయినా అందులో జలం, పృథివీ భాగాలు కొంచెం ఉంటాయి అన్నారు పురుషోత్తం గారు. ఇలాంటిది పరమాత్మ దేవుళ్ళు మనం పుస్తకంలో నేను చదివానండి, కానీ 5 భూతాలు చెప్పినట్లు గుర్తు అందులో అన్నారు ప్రసాదరావు గారు. అవును, పంచీకరణం గురించి చెప్పుకున్నాం అప్పుడు. ఆకాశం, వాయువు కూడా కలిపి పురాణాల్లో దాన్ని వివరించారు. త్రివృత్కరణం శృతి సిద్ధం, పంచీకరణం పురాణ సిద్ధం. శృతికి విరుద్ధంగా ఏమి పురాణాల్లో చెప్పలేదు కనుక త్రివృత్కరణాన్ని పంచీకరణానికి ఉపలక్షణంగా అంటే గుర్తుగా తీసుకుని దాన్నే ప్రసిద్ధంగా చెప్పుకుంటాం అన్నారు పురుషోత్తం గారు. వినీత తల్లి, పేజీ నంబర్లు చెప్పమ్మా పరమాత్మ దేవుళ్ళు మనం పుస్తకంలోని లోవి, నేను మా రాత్రి చదువుకుంటా అన్నారు డాక్టర్ గారు. 1 మినిట్ బాబాయ్ అంటూ పుస్తకం తీసి 400 400 అని చెప్పింది వినీత. ఇలా ఒకే భూతంలో మిగిలిన భూతాల లక్షణాలు ఉంటాయని శృతి మళ్ళా ఎక్కడైనా చెప్పిందా అని అడిగారు పట్టాభిరామయ్య గారు. చెప్పిందిగా, చాందోగ్యంలోనే యదగ్నే రోహితం రూపం అంటూ. అగ్ని బాగా ప్రజ్వరిల్లినప్పుడు మనకి ఎర్రగా, తెల్లగా, నల్లగా జ్వాలలు కనిపిస్తాయి. ఎందుకలా? అందులో ఎరుపు భాగం అగ్ని రంగు, తెలుపు నీటి రంగు, నలుపు పృథివీ రంగు. అగ్ని భాగం అధికం కనుక ఎరుపే ఎక్కువగా కనిపిస్తుంది. ఎరుపు, తెలుపు, నలుపు డిఫరెంట్ ప్రపోర్షన్స్లో కలుస్తాయి కనుక ఇంకా డిఫరెంట్ కలర్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నారు పురుషోత్తం గారు. డిఫరెంట్ ప్రపోర్షన్స్ ఎందుకు కలుస్తాయి? ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వవా అడిగారు డాక్టర్ గారు. అవ్వాల్సిన అవసరం లేదు.
ఊరికే మీకు స్పష్టంగా తెలుస్తుందని హాఫ్, 1/4, 1/4 ఇలా అన్నాను, కానీ అంత ఎగ్జాక్ట్గా ఉండదు. గోడలు ప్లాస్టింగ్ చేయడానికి సిమెంటు, ఇసుక, నీరు కలిపే మేస్త్రి ఇన్ని తట్టలు ఇన్ని తట్టలని రఫ్గా కలుపుతాడు. అలాగే కలపడంలో కూడా ఒక చోట ఏవో రెండు ఐటమ్స్ ఎక్కువ ఎక్కువ అవ్వచ్చు, ఇంకో చోట ఇంకో రెండు ఐటమ్స్ ఇంకోలా కలవచ్చు. ప్రధాన భాగం అధికం, మిగిలినవి స్వల్పం స్వల్పం అని గుర్తుంచుకుంటే చాలు అన్నారు పురుషోత్తం గారు. ఈ విషయం పురాణాల్లో ఎక్కడ చెప్పారు అడిగారు పట్టాభిరామయ్య గారు. విష్ణు పురాణంలో సృష్టిని వర్ణిస్తూ ఆ ప్రారంభంలోనే వివరించారు. పృథివీ, జలం, అగ్ని మొదలైన తన్మాత్రలు అంటే సూక్ష్మభాగాలు వివిధ శక్తులతో వేరువేరుగా ఉండడం వలన కలిసి ప్రజలని సృష్టించడానికి వీలు లేకపోయిందట. అటు తర్వాత ఇలా నేను చెప్పినట్లు డిఫరెంట్ డిఫరెంట్గా కలిసి బ్రహ్మాండం, అందులో మనుషులు వాటి చేత సృష్టించబడ్డాయి అన్నారు పురుషోత్తం గారు. శరీరం పంచభూతాత్మకం అంటే ఇదే కాబోలు. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, మట్టి కలిసిందేగా ఈ శరీరం. ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా కలిస్తే డిఫరెంట్ శరీరాలు ఏర్పడతాయేమో అన్నారు శకుంతలమ్మ గారు. అమ్మమ్మ, బాబాయికి తల ప్రాంతంలో మట్టి ప్రపోర్షన్ ఎక్కువైపోయి ఉంటుందే అంటూ కిలకిలా నవ్వింది వినీత. నీ పని చెప్తానుండు అన్నట్టు చూపుడు వేలుతో బెదిరించారు డాక్టర్ గారు నవ్వుతూ. అందరూ సరదాగా ఓ మారు నవ్వుకున్నారు, ఎవరి మటుకు వారు తలని తడుముకుంటూ. వ్యాసుల వారు కూడా 289వ సూత్రంలో ఈ విషయాన్ని నిర్ధారణ చేశారు. ఆ వివరాలు మరింత అక్కడ చర్చిద్దాం. ఇలా ఒక భూతం అంశాలు ఇంకో భూతంలో కూడా ఉండడం వలనే అన్ని పదార్థాల్లోనూ అన్ని పదార్థ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ తక్కువలే భేదం అన్నమాట. తాడులో పాము లక్షణాలు, పాములో తాడు లక్షణాలు, ముత్యపు చెప్పులో వెండి లక్షణాలు, వెండిలో ముత్యపు చెప్పు లక్షణాలు, ఇలా అన్నిటిలో అన్ని లక్షణాలు ఉండి ఏ లక్షణం ఏ వస్తువులో అధికమైతే దాన్ని ఆ పేరుతో పిలుస్తున్నాం. యజ్ఞాల్లో కూడా ఫలాని ఫలాని ద్రవ్యాన్ని ఉపయోగించాలి అని చెప్తూనే అది లేకపోతే ఇంకో ఫలానిది ఉపయోగించండి అని చెప్తారు. ఎందుకని ఆ ఫలానిదే దీని బదులు వాడాలి? దానిలో దీని లక్షణాలు అధికం కనుక రావాల్సిన ఫలితంలో మ్యాక్సిమం పోర్షన్ సంపాదించవచ్చు అని. ఉదాహరణకి సోమలత దొరకకపోతే పూతిక తీగని వాడమంటారు, దానిలో దీని లక్షణాలు అధికం కనుక. అలాగే వడ్లు దొరకకపోతే నీవార ధాన్యం వాడమంటారు. ముత్యపు చిప్ప వెండి విషయం కూడా శృతే చెప్పింది. దీనిలో దాని లక్షణాలు, దానిలో దీని లక్షణాలు ఉండి తీరతాయి. అయితే ఏ లక్షణాలు ఎందులో అధికంగా ఉన్నాయో దానిని బట్టి అది ముత్యపు చిప్ప, ఇది వెండి అనడం జరిగింది. దృష్టి దోషం వలన లేదా పరిస్థితుల వలన ఒక్కొక్కసారి అధిక లక్షణాలు గల భాగాన్ని వదిలి అల్ప లక్షణాలు గల భాగాన్ని మనం గ్రహించవచ్చు. అంటే ముత్యపు చిప్పను చూసి అందులో ముత్యపు చిప్ప లక్షణాలు అధికంగా ఉన్నా అల్పంగా ఉన్న వెండి లక్షణాలు మనం గ్రహిస్తాం. ఇది పొరపాటు. అప్పుడు ఇంక వెండి మీద ఆశ ఉన్నవారు దానికోసం ప్రయత్నిస్తారు.
ముత్యపు చిప్పలో ఆ దోషం పోగానే ముత్యపు చిప్ప లక్షణాలే కనబడతాయి, వెండి కాదని తెలిసిపోతుంది. అందువలన వెండి తోచినా ముత్యపు చిప్ప తోచినా రెండు యథార్థ జ్ఞానాలే అన్నారు పురుషోత్తం గారు. వెరీ గుడ్ ఎక్స్ప్లెనేషన్ అన్నారు ప్రసాదరావు గారు. పట్టాభిరామయ్య గారు కూడా అంగీకారంగా తలూపారు. అందుచేత ఒక జ్ఞానం ఇంకో జ్ఞానాన్ని తోసిరాజనడానికి నియమం ఏమిటి? అధిక లక్షణాలు గలది అల్ప లక్షణాలు గలదాన్ని త్రోసిరాజంటుంది అంతే. తాడు మీద పాము కనిపించినప్పుడు తాడు లక్షణాలు అధికంగా ఉన్నా అల్పంగా ఉన్న పాము లక్షణాలే కనిపించాయి. ఏవో పరిస్థితుల్లో ఏది కరెక్ట్ అంటే రెండు కరెక్టే అని అవి అధిక లక్షణాలు, ఇవి అల్ప లక్షణాలు, అంతే తేడా. అయితే ప్రాక్టికల్గా చూస్తే అల్ప లక్షణాలు గల పాముని అధిక లక్షణాలు గల త్రాడు త్రోసిరాజంటుంది అంతే తప్ప సత్యమైనది అసత్యమైన దాన్ని త్రోసిరాజంటుంది అనే ఐడియానే తప్పు. అన్ని వస్తువులు అన్ని వస్తువుల స్వరూపాన్ని కలవై ఉంటాయి కనుక అన్ని జ్ఞానాలు అన్ని వస్తువుల గురించిన జ్ఞానాలు సత్యమే తప్ప అసత్యం అయథార్థం అయిన జ్ఞానమే ఉండదు అన్నారు పురుషోత్తం గారు. చాలా బాగుంది మీ సమర్థింపు, కంగ్రాట్స్. కానీ అసత్యమైన అయథార్థం అయిన జ్ఞానమే లేదంటే ఎలా కుదురుతుంది? కలలు అసత్యాలేగా అన్నారు పట్టాభిరామయ్య గారు. Thanks అంటూ పురుషోత్తం గారు, కల అసత్యం అని ఎవరన్నారు? శృతి అనలేదే. కలగంటున్నవారు మాత్రమే అనుభవించేటట్లు, కల ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే ఉండేటట్లు ఆయా పదార్థాల్ని ఆయా ప్రాణుల పుణ్యపాపాలకి అనుగుణంగా భగవంతుడే సృష్టిస్తున్నాడు అన్నారు పురుషోత్తం గారు. అంటే చిన్న క్లారిఫికేషన్ ఇవ్వండి. నాకు జ్వరం వచ్చింది, అది నా కర్మ వల్లనే నేను అనుభవిస్తున్నాను. కానీ నేను బాధపడడం చూసిన నా భార్య, పిల్లలు, స్నేహితులు కూడా మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. ఇది వారి కర్మ వలన వచ్చింది. ఇలా సామూహికంగా ఏ ఏ కర్మలు అనుభవించబడాలో వాటిని అడ్జస్ట్ చేస్తాడు భగవంతుడు బయట ప్రపంచంలో. కానీ ఇంకొకరితో ఏమీ సంబంధం లేకుండా నేనొక్కడినే అనుభవించవలసిన కర్మల్ని నా కలలో నా చేత అనుభవింపచేస్తాడు. Am I right అని అడిగారు డాక్టర్ గారు. ఎగ్జాక్ట్లీ, అంతే, సరిగ్గా చెప్పారు అన్నారు పురుషోత్తం గారు. ఇలా కలలకి భగవంతుడే సృష్టికర్త అని శృతి ప్రమాణం ఉన్నదా అడిగారు పట్టాభిరామయ్య గారు. ఓ, బృహదారణ్యకంలో వస్తుంది. నతత్ర రథాః నరథయోగా న పంధానో భవంతి అని చెప్పి పెద్ద శృతివాక్యం చెప్పారు. అంటే రథములు లేవు, రథానికి కట్టే గుర్రాలు లేవు, రథాలు తిరిగే మార్గం లేదు. అయితే రథాల్ని గుర్రాల్ని మార్గాల్ని సృష్టిస్తున్నాడు. ఆనందం సంతోషాలు లేవు, అయితే ఆనందాన్ని సంతోషాన్ని సృష్టి చేస్తున్నాడు. వాడే కదా సృష్టించేవాడు అని అర్థం. ఇతరులకు తెలియకపోయినా కలగనేవాడి అనుభవానికే ఈ సృష్టి అంతా. సర్వేశ్వరుడే సృష్టిస్తున్నాడు కనుక సహికర్త, అతడే కదా సృష్టికర్త అన్నది శృతి. ఈ కథలోనే విశేషమంతా ఉంది.
బాహ్యమైన సృష్టిని చేసేవాడెవడో వాడే కదా అని ప్రసిద్ధిని, సత్యసంకల్పుడు ఆశ్చర్యకరమైన శక్తి కలవాడైన వాడికే కదా ఇలాంటి కర్తృత్వం సంభవం అవుతుంది అనే నిర్ణయాన్ని చెప్తున్నారు ఈ హి అనే పదం చేత అన్నారు పురుషోత్తం గారు. కర్త సర్వేశ్వరుడే కలలకి అని ఇంకేదైనా శృతి చెప్పిందా, ఇదొక్కటేనా అడిగారు పట్టాభిరామయ్య గారు. ఏం చాలదా అన్నవి పురుషోత్తం గారు. కఠోపనిషత్తులో కూడా ఒక వాక్యం ఉన్నది అని ఆ వాక్యాన్ని కూడా చెప్పారు. ఏ పురుషుడు వీడు నిద్రించినప్పుడు మేల్కొని ఉండి ప్రీతికరమైన ప్రీతి వస్తువులు నిర్మిస్తున్నాడో అతడే ప్రకాశ స్వరూపుడు, అతడే బ్రహ్మ, అతడే అమృతము అని ఆ వాక్యానికి అర్థం. అందుచేత కలలని సృష్టించేది సర్వేశ్వరుడే. వ్యాసుల వారు కూడా 315, 316 సూత్రాల్లో ఈ జీవుడే కలలని సృష్టించుకుంటున్నాడా అని ప్రశ్నించుకుని 317వ సూత్రంలో కాదు, మేలుకొన ఉన్న దశలో సత్యసంకల్పం మొదలైన శక్తులతో ఉండవలసిన సృష్టి సామర్థ్యం వీడికి లేదు కనుక కలలో కూడా వాడు సృష్టించుకోలేడు, అందుకని సర్వేశ్వరుడే సృష్టికర్త అని నిర్ణయిస్తారు. అంతేకాదు, తస్మిన్ లోకాః శ్రితా సర్వే తదు నాత్యేతి కశ్చన అని శృతి. అంటే లోకాలన్నీ ఆయన్నే ఆశ్రయించి ఉన్నాయి, ఆయనని ఎవరూ అతిక్రమించలేరు అని అర్థం. అందుచేత కూడా పరమాత్మే సృష్టికర్త కలలకు కూడా అని తెలుస్తోంది. జీవుడే కర్త అయితే ఇంట్లో పడక మీద పడుకున్న శరీరంతోనే కలలో ఇతర దేశాలకు వెళ్ళడం, అక్కడ ప్రైమ్ మినిస్టర్ అయిపోవడం వంటి ప్రీతికరమైన వారిని సృష్టించుకున్నా ఆ తర్వాత ప్రైమ్ మినిస్టర్గా తప్పులు చేసినందుకు తనకు ఉరిశిక్ష వేయడం లాంటి అప్రీతికరమైన విషయాలు సృష్టించుకోడుగా అన్నారు పురుషోత్తం గారు. అవును, కలల్లో మనకి నచ్చనివి, ఇష్టం లేనివి కూడా చాలా వస్తుంటాయి అన్నారు అవధాని గారు. తాడు పాముగా కనిపించడానికి మీరు చేసిన సమర్థింపు బాగున్నది. ఒక పదార్థ లక్షణాలు ఇతర పదార్థాల్లో కూడా ఉంటాయి కనుక అని. కానీ సర్వజ్ఞానము సత్యమే అన్న మాటే కొరుకుడు పడడం లేదు. స్వప్నజ్ఞానం కూడా యథార్థమే అంటున్నారు. అంటే మీ ఉద్దేశం స్వప్నంలో పదార్థాలను చూడడం సత్యమే, కానీ ఆ పదార్థాలు బయట మేలుకొని ఉన్నప్పుడు దొరకడం మాత్రం అసత్యం అని. బాగుంది, కానీ తెల్లని శంఖం పచ్చగా కనిపిస్తోందే ఒక్కోసారి, అది యథార్థ జ్ఞానం కాదు కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. పిత్త పదార్థం అని శరీరంలో ఒక పదార్థం ఉత్పత్తి అవుతూ ఉంటుంది పిత్తకోశంలో. పైత్యం చేసింది అనే వాడకం కూడా దీని నుండే పుట్టింది. ఆ పిత్త పదార్థం పసుపచ్చగా ఉంటుంది. అది శరీరంలో వికటిస్తే నేత్రాల్లోకి చేరుతుంది. దానిలో కలిసిన కంటి కిరణాలు శంఖం మీద పడినప్పుడు ఆ శంఖపు తెలుపు రంగుని ఈ పసుపు రంగు ఆక్రమించేసి బంగారు పూత పూసిన శంఖంలా కనబడుతుంది. అయితే ఆ పిత్త పదార్థం చాలా సూక్ష్మం కనుక మన ప్రక్క వారికి తెలియకపోవచ్చు. వారికి శంఖం తెల్లగానే అగుపిస్తుంది. తన నేత్రాల్లోనే అది తనకు దగ్గరగా ఉంది కనుక పిత్త పదార్థపు పసుపు రంగులో పిత్తరోగికి మాత్రమే తెలుస్తుంది. ఇలా పచ్చగా చూడడం అలవాటైపోయి దూరంగా ఉన్న ఇతర వస్తువుల్లో కూడా పచ్చదనాన్ని చూస్తాడు ఆ రోగి. అందువలన ఇది యథార్థ జ్ఞానమే అన్నారు పురుషోత్తం గారు.
మరి జపాకుసుమము? ఇది ఎర్రని పుష్పం. ఒక స్ఫటికాన్ని దాని దగ్గరగా తీసుకుని వెళ్తే ఆ స్ఫటికం కూడా ఎర్రగానే కనిపిస్తుంది. అది అయథార్థ జ్ఞానమే కదా. యథార్థ జ్ఞానం అయితే చుట్టుపక్కల మిగతావి కూడా ఎర్రగా కనిపించాలి అన్నారు పట్టాభిరామయ్య గారు. అన్నిటి మీద ఆ రంగు పడినా స్ఫటికం నిర్మలమైంది కనుక మనకి ఆ ఎరుపుతనం స్పష్టంగా కనిపిస్తోందంతే. అంత మాత్రం చేత అది అయథార్థ జ్ఞానం, అది యథార్థ జ్ఞానం కాకపోదు అన్నారు పురుషోత్తం గారు. ఎండమావులను ఎలా వివరిస్తారు? ఎడారిలో దూరంగా జలం ఉన్నట్లు, రోడ్డు మీద కూడా మంచి ఎండవేళ దూరంగా వర్షంలో తడిసినట్లు కనిపిస్తుందే, అది యథార్థం కాదు కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. సూర్యకిరణాలు తేజస్సుకు సంబంధించినవి, అంటే అగ్నికి సంబంధించినవి. అగ్నే రాపహ అన్నట్లు, అద్య పృథివీ అన్నట్లు సూర్యకిరణాల్లో పృథివీ మీద కూడా జలం అంశం ఉన్నది. సూర్యకిరణాల్లోనూ పృథివీ మీద కూడా జలవంశం ఉన్నది. ఇంద్రియ దోషం చేత తేజస్సు పృథివీ బదులు జలం అంశం మాత్రమే కనిపిస్తుంది. అందుచేత ఆ జలం ఉందనే జ్ఞానం మిథ్య కాదు, యథార్థమే అన్నారు పురుషోత్తం గారు. ఒక కొరువుని పట్టుకుని గిరగిరా తిప్పితే బయలుదేరే అగ్ని జ్వాలచక్రంలా గుండ్రంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక్కడ నిజానికి అగ్ని కొరివి మీదే ఉంది కానీ చక్రాకారంలో లేదు. అయినా అలా కనిపిస్తోంది. ఇది యథార్థమే అంటారా అడిగారు పురుషోత్తం గారు. ఇది యథార్థమే. కొరివిని గిరగిరా తిప్పినప్పుడు చక్రంలా కనిపించే అన్ని ప్రదేశాలతోటి అది సంబంధిస్తోంది, దేనిని విడిచిపెట్టలేదు. అయితే ఒక ప్రదేశానికి ఇంకో ప్రదేశానికి మధ్య నుండే ఖాళీని గిరగిరా తిరిగే వేగం వల్ల మనం గుర్తించలేకపోతున్నాం అంతే. అందుచేత ఇది యథార్థ జ్ఞానమే అన్నారు పురుషోత్తం గారు. అద్దంలో కనిపించే ముఖం అసత్యం కాదా అడిగారు పట్టాభిరామయ్య గారు. కాదు. కంటి కిరణాలు సూర్యరశ్మి లేదా వెలుగు మన మీద పడి మన కంటి నుంచి కిరణాలు బయలుదేరుతాయి. అక్కడ అద్దం లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయి ఉండేవి. కానీ అద్దం ఉండడం వలన అడ్డగించబడి మన వైపే పరావర్తనం చెందుతున్నాయి. కనుక అక్కడ ముఖం ఉన్నట్లుగా మనకు తోస్తుంది. అద్దము కనిపిస్తుంది, ముఖము కనిపిస్తుంది. అయితే కిరణాలు చాలా వేగంగా కదులుతాయి కనుక అద్దం ముందుగా కనిపించి ముఖం తర్వాత కనిపించడం జరగదు. రెండు ఒకేసారి కనిపించేస్తాయి. అద్దం ముఖం రెండూ కనిపిస్తున్నప్పుడు అద్దం సత్యం, ముఖం అసత్యం అవుతుందా? అందుచేత అద్దంలో ముఖం కనిపించడం కూడా యథార్థ జ్ఞానమే అన్నారు పురుషోత్తం గారు. దిగ్భ్రము తూర్పు దిక్కుని పడమటి దిక్కుగా అనుకుంటే అది అసత్యం కాదా అడిగారు పట్టాభిరామయ్య గారు. కాదు, అసలు దిక్కులంటూ లేవు, అంతా ఏకాకారమే. అయితే కొన్ని గుర్తులతో మనం ఇది ఈ దిక్కు, ఇది ఈ దిక్కు అని అంటున్నాం అంతే. అవన్నీ రిలేటివ్ టర్మ్స్. ఒక ఊరికి పడమరగా ఇంకో ఊరుంది అని అంటాం. ఆ ఇంకో ఊరికి తూర్పుగా ఈ మొదటి ఊరుంది అని అంటాం. ఏది తూర్పు, ఏది పడమరా? అన్ని దిక్కుల్లోనూ అన్ని లక్షణాలు దిక్కుల్లోనూ ఉంటాయి.
అందుచేత తూర్పు దిక్కులో పడమటి దిక్కు అంశాలని కొన్నింటిని చూసి ఇదే పడమటి దిక్కు అంటుంటాం కనుక అది యథార్థ జ్ఞానమే అన్నారు పురుషోత్తం గారు. చంద్రుడు ఒక్కొక్కసారి రెండుగా కనిపిస్తాడు. నేత్రరోగం ఉంటే, నేత్రరోగం లేకపోయినా కనురెప్పని వేలుతో ఒత్తితే ఇద్దరు చంద్రులు కనిపిస్తారు. ఇది అయథార్థమే కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. కాదు, నేత్రరోగం వలన కానీ వేలుతో కనురెప్పని ఒత్తినందువలన కానీ కంటి నుంచి బయటికి వెళ్లే దర్శన సామగ్రి రెండుగా విభజింపబడుతోంది. ఆ రెండు ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా ప్రయాణం చేస్తున్నాయి కనుక ఇద్దరు చంద్రులు కనిపిస్తున్నారు. ఇది యథార్థ జ్ఞానమే అన్నారు పురుషోత్తం గారు. అలా ఎలా ప్రయాణిస్తాయి అడిగారు పట్టాభిరామయ్య గారు. రెండుగా విడిపోయిన దర్శన సామగ్రిలో ఒకటి సాధారణంగానే ప్రయాణించి చంద్రుడు ఎక్కడున్నాడో అక్కడే ఒక చిత్రాన్ని చూపిస్తుంది. రెండోది కొంచెం వంకరగా ప్రయాణించి అదే చంద్రుడికి తన స్థలం నుంచి కొంచెం దిగువగా చూపిస్తుంది. రెండూ త్వరత్వరంగా ప్రయాణించడం వలన ఏకకాలంలోనే మొత్తం క్రియ జరిగి అసలు స్థానంలో ఒక చంద్రుడు, దానికి దిగువన ఇంకొక చంద్రుడు కనిపిస్తారు. దర్శన సామగ్రి రెండుగా విభజించబడడం సత్యం కదా. అందుచేత ఇద్దరు చంద్రులు కనిపించడం కూడా సత్యమే. రెండు ప్రదేశాలలో ఇద్దరు చంద్రులు ఉండడం అనేది నిజం కాదు. ఉన్నది ఒకటే చంద్రుడు అని మనకు తెలుసు, కానీ మన నేత్రాలకి తెలియదు. అందుచేత అవి యథార్థమైన దర్శన సామగ్రి చేత యథార్థమైన జ్ఞానాన్నే కలగజేస్తాయి. కనురెప్పని ఒత్తి ఉంచిన వేలుని తీసేసినా, నేత్రరోగం పోయినా తిరిగి రెండు దర్శన సామగ్రులు కలిసి ఏకమైపోయి ఒకటే చంద్రుడు కనిపిస్తాడు. అందుచేత ఇది కూడా యథార్థ జ్ఞానమే అన్నారు పురుషోత్తం గారు. ఇలా మీరు జ్ఞానం అంతా యథార్థమే అని నిరూపిస్తున్నారు, కానీ భ్రాంతి ఎందుకు కలుగుతోంది అన్నదానికి చాలా వాదాలు ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తారు అడిగారు పట్టాభిరామయ్య గారు. ఏం చేస్తాం, నిజానికి ఆ వాదాల్లో లోపాలు చాలా ఉన్నాయి. ఒకరి వాదాన్ని మిగిలిన వారు ఖండించనే ఖండించారు. వాటినన్నింటినీ ఇక్కడ ఎత్తి చూపుకుని ఏం ప్రయోజనం అన్నారు పురుషోత్తం గారు. అయితే ఇది మాత్రం ఎందుకింత విస్తారంగా ప్రతిపాదించి రుజువు చేస్తున్నారు అడిగారు పట్టాభిరామయ్య గారు. మనం అంగీకరించిన ప్రమాణాలు అటువంటివి, ప్రమేయాలు అటువంటివి కనుక ఇదే తెలుసుకోవాల్సిన విషయం కనుక విస్తారంగా ప్రతిపాదించాను. తెలుసుకోవాల్సిన అవసరం లేదు కనుక మిగిలిన వాదాల్ని విడిచిపెట్టాం. ఆ వాదాల్ని చెప్పుకున్నా ఖండించడమే మిగులుతుంది కదా. ఇక ప్రత్యక్షం, అనుమానం, శబ్దం అనే మూడు ప్రమాణాల్ని అంగీకరించి వాటిలో శబ్ద ప్రమాణం చేత నిరూపించబడేది, ఏ దోషములు లేనిది, సమస్త కళ్యాణ గుణములు కలిగినది, సర్వజ్ఞమైనది, సత్య సంకల్పమైనది అయిన పరబ్రహ్మని ఒప్పుకున్నవారు ఈ విషయాల్ని ప్రతిపాదించడం సహజం అన్నారు పురుషోత్తం గారు. అంటే అడిగారు పట్టాభిరామయ్య గారు.
భగవంతుడు జీవుల పుణ్యపాపాల నిర్వాహకుడు, ఈ జగత్తుకి సృష్టికర్త. వారి పుణ్యపాపాల అనుభవం కోసం జగత్తుని సృష్టించాడు. ఆయా పదార్థాలు అందుచేత సుఖదుఖాలను ఇవ్వడం సహజం. ఎవరి కర్మని అనుసరించి వారు వాటిని అనుభవిస్తారు. అందులో కొందరు కొన్ని సుఖదుఖాలని ఇతరులతో కలిసి కామన్గా అనుభవిస్తారు, కొందరు విడివిడిగా అనుభవిస్తారు. ఎవరి కర్మని అనుసరించి వారు అలా ప్రవర్తిస్తారు. అందుచేత కొన్ని పదార్థాలు కొందరి చేత అనుభవించబడి కొందరి చేత అనుభవించబడకపోతే ఆ అనుభవించబడని పదార్థాలు అనుభవించని వారికి మిథ్యే అంటే ఎలా కుదురుతుంది? అందరూ అన్నీ అనుభవించడం ఎప్పుడూ కుదరదు. పాపపుణ్యాలు సమానం కాదు కనుక. అందుచేత కొందరు కొందరికి కొన్ని కొన్ని మిథ్య అంటూ పోతే ఇక యథార్థం అనేది ఏముంది? అందుకని భగవత్ సృష్టిలో సమస్తము యథార్థ జ్ఞానాన్ని ఇస్తుందని గ్రహించాలి అంటూ లేచారు పురుషోత్తం గారు. ఇది ఈరోజు 28వ అధ్యాయం ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే జీయర్ స్వామివారి రచనలోని భాగం. మిగిలినది మళ్ళీ తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.